హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీ టేస్టీగా క్యారెట్ రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్గా కానీ లేదంటే మధ్యాహ్నం టైంలో మనకి కూరగాయలు లేనప్పుడు కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే మనం దాల్చిన చెక్క, లవంగాలు, ఎలాచి, బిర్యానీ ఆకు కూడా వేసి ఇవి లైట్గా వేగుతూ ఉండగా ఇందులోనే ఒక 10 జీడిపప్పులు కూడా వేసుకొని వీటిని కూడా లైట్గా వేయించుకోవాలన్నమాట. ఇలా లైట్గా వేగుతుండగానే ముందుగానే మనం తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ తరుగు వేసుకొని ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, ఒక పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఇందులో నేను బీన్స్ ముక్కలను వేసుకుంటున్నాను. బీన్స్ అన్నది ఆప్షనల్ మాత్రమే, నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసినా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోనే ముందుగా తురిమి పెట్టుకున్న ఒక కప్పు క్యారెట్ తురుము కూడా వేసుకొని సాల్ట్ వేసి వీటన్నింటిని కూడా బాగా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి మగ్గించుకోవాలన్నమాట. క్యారెట్ లైట్గా సాఫ్ట్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేయించ అవసరం లేదు. ఇలా 2-3 నిమిషాలు వేయించిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా ఒక కప్పు వేసుకుంటున్నాను నేను. మీరు ఈ స్టేజ్లో బాస్మతి రైస్ని కానీ సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవచ్చు. నేనైతే సోనా మసూరి రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసిన తర్వాత ఈ క్యారెట్ తురుమంతా కూడా ఈ రైస్కి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక half tea spoon pepper powder వేసుకుంటున్నాను నేను. ఇది పెప్పర్ పౌడర్ అన్నది మీరు ఒకవేళ కారం కావాలనుకుంటే కారం వేసుకోండి, లేదంటే పెప్పర్ పౌడర్ వేసుకోండి. పిల్లలకి చేసి పెడితే కనుక పెప్పర్ పౌడర్ వేయడం వల్ల డైజెషన్ బాగుంటుంది కదా. సో నేనైతే half tea spoon pepper powder వేసి ఒకసారి కలిపిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీరని చల్లి ఒక టీ స్పూన్ కమ్మని నెయ్యి కూడా వేసి మరొకసారి కలుపుకుంటున్నాను. మీరు ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఈజీగా క్యారెట్ రైస్ రెడీ చేసేసుకోవచ్చు. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. పిల్లలకి లంచ్ బాక్స్గా కానీ లేదనంటే మనకి మధ్యాహ్నం టైంలో కానీ టైం లేదు, కర్రీ అది చేసుకోవడానికి టైం లేదు, అప్పటికప్పుడు సింపుల్గా అయిపోవాలనుకున్నప్పుడు కానీ ఒక్కసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.